ఉల్లిపాయలు అమ్మేవాడా? రోడ్లు ఎమ్మడి పడేసిన ఉల్లిపాయలు అమ్మేవాడు, ఉల్లిపాయలు అమ్మేవాడా? రోడ్లు ఎమ్మడి పడేసిన ఉల్లిపాయలు అమ్మేవాడు.
ఏ పసిరింట్లో తీసుకునే కొత్త మీద ఎకరా, ఏ పసిరింట్రా, ఏ పసిరింట్లో తీసుకునే కొత్త మీద ఎకరా, ఏ పసిరింట్రా. బ్యాండ్ ఇచ్చేవాళ్ళు లాగలేవు, అడుగు దెంగేవాళ్ళు లాగుంటావు రేసేలేసి యాదవ్. బ్యాండ్ ఇచ్చేవాళ్ళు లాగలేవు, అడుగు దెంగేవాళ్ళు లాగుంటావు రేసేలేసి యాదవ్. రే మమ్మల్ని ఎత్తుకిసుకిస్తారు ఎల్రా యాదవ యాదవన్నారు యాదవ సన్నాసి. రే మమ్మల్ని ఎత్తుకిసుకిస్తారు ఎల్రా యాదవ యాదవన్నారు యాదవ సన్నాసి.
ఎట్టున్నారు ఎట్టున్నారు మురకాసు వాయించేవాళ్ళ లేరా?
ఎట్టున్నారు ఎట్టున్నా
ఎట్టున్నారు ఎట్టున్నారు మురకాసు వాయించేవాళ్ళ లేరా?
ఎట్టున్నారు ఎట్టున్నా.
ఏయ్ ఫసిలిటీ తీసుకురామంటున్నాడు నిన్ను.
ఏయ్ ఎవడరా ఎవడో పసిరించి ఎవడు ఎవడరా ఆ పసిరించి ఎవడు నువ్వు ఓడురా.
మీ ఎంతమంది కావాలి? ఏయ్ ఫసిలిటీ తీసుకురామంటున్నాడు నిన్ను.
ఏయ్ ఎవడరా ఎవడో పసిరించి ఎవడు ఎవడరా ఆ పసిరించి ఎవడు నువ్వు ఓడురా.
మీ ఎంతమంది కావాలి? మన్నూరు పంచాయతీలో ఆ పెళ్ళికి వచ్చిన మురకాసులను ఈ కంజీర్లో ఇస్తారు చూసావా, వాళ్ళు బాగా తాగి పడిపోయారంట.
పడిపోతే మమ్మల్ని ఏమంట?
పట్టు మమ్మల్ని చేయమంట
ఏం లేదు, మురకాసులు కంజీరు అట్లా వాయిత్తమే.
పడిపోతే ఏం చేయమంట? అయితే మేము బుడబుక్కలు ఉంటారు, మేము వేసేలు వేసుకుని దమ్ము బేళం ఈ మా మోగిచ్చేవాళ్ళగా
యో బుడబొక్కలు కాదు మేళము.
మేడమే
పడతామంటారా? రే రే ఒరే యాదవా, మేమేమన్నా వామిచ్చేవాళ్ళ లేకపోతే ఎప్పుడన్నా వెళ్ళామా?
ఆ మొదలు ఇప్పుడు అయ్యా నాకు డ్రమ్ము చేత కాదు, నేను కొడతా తీసుకున్నా డ్రమ్ము ఒకటి.
నువ్వు కొడుతున్నావంటే కొట్టుకోరా, మాకేం
కొట్టుకో కొట్టుకో నువ్వు,
యో యో
పని రా రే యాదవా,
మాకేం పని?
డెబ్బై ఐదు వేలు బ్యాండ్ మేళానికి
మాకేం పని రా.
డెబ్బై ఐదు మాకెందుకు కదా,
డెబ్బై ఐదు కాదు ఎనభై
తల ఒక ఆరేళ్ళు వస్తాయి.
మాకు ఆరు వేలు వద్దు.
లక్ష మాకు అవసరం లేదురా పోరా.
మాట చెప్పేదేను మాట చెప్పేదేను చెప్పేదేను ఆడ పెళ్ళి అయిపోతుంది
ఏ ఏం మాట నువ్వు? ఏ ఏం మాట ఈడు చెప్పేదా?
ఆగిపోయి ఆగిపోతే
బ్యాండ్ మేళం.
చేయని.
మాకేందంట?
అరే బ్రాండ్ ఓయ్ చెప్పేది వాళ్ళేమో బాగా తాగి ముగ్గురు పడిపోయి
ఏ ఏం బ్యాండ్ రా?
అప్పటి మాకేందంట?
లేకతల్లా.
బ్యాండ్ ఇచ్చేవాళ్ళు లాగలేవు, అడుగు దెంగేవాళ్ళు లాగుంటావు రేసేలేసి యాదవ్ ఉన్నారు యాదవ్.
నేను మాట
బ్యాండ్ ఇచ్చేవాళ్ళు లాగలేవు, అడుగు దెంగేవాళ్ళు లాగుంటావు రేసేలేసి యాదవ్ ఉన్నారు యాదవ.
నేను మాట చెప్పేదేను, అటైతే మీ ఇద్దరు ఎట్టున్నారా ఎట్టున్నారు చెప్పు.
చే ఎవడు మేము మాకేమరా మాకేమరా గొడ్డు కాసుకుంటున్నాం మేము యాదవేసేలేకుండా.
నేను చెప్పేదేను పంచాయతీలో ఇప్పుడు అయ్యో
గుట్టు కట్టినోడు బ్యాండ్ మేళ వస్తాం మేము.
అరే బా ఏ మేము ఆమిస్తామని చెప్పామంటరా, మేము మూడు కోసలు ఆమెస్తామా?
మురకాసులు అయ్యలేవు నువ్వా? నువ్వు ముర నేను చెప్పేదేను ఒక అరగంట ఉండండి,
ఇప్పుడు నామిచ్చామా?
మేము ఉన్నాం ఆరు గంటలు
అరగంట. ఏయ్
అసలు మేము ఉండవురా అట్ట అరగంట ఉన్నట్టు మేము రామురా.
గంట కూడా ఉన్నాం
చెప్పేదేను మీ ఇద్దరు సెట్ అవుతారు.
ఏందిరా చెప్పేది నువ్వు?
ఏదో మురకాసులు ఏయ్
మేము రామురా.
మేము రాము.
ఏ ఏ నాకు చేత కాదురా, మేము వామి అసలు మాకు ఎందుకురా బాధరా, ఎందుకురా?
కంజీర్లు ఆయలేవు నువ్వా?
అరే అడుకు దెంగేవాడా,
ఇగో మరి మాట చెప్తానండి మన
చెప్పు ఏంది?
అడుకు దెంగేనాయాల, మాకు ఎందుకురా బాధరా, ఎందుకురా?
పంచాయతీ. యో ఇప్పుడు డెబ్బై ఐదు వేల రూపాయలు లాస్ అవుతుంది కలికి.
నీ నీకు వస్తుందేమో లాస్ట్, నీకు
రాని రాని మాకేందంట?
నీకు తర్వాత ఏం కావాలి?
వచ్చిద్దామో దెంగు, మాకేం వద్దురా,
కాదు అది అయిపోయిన తర్వాత ఏం కావాలన్నా నేను మాట చెప్పేది వింటావు నువ్వా?
మాకేం వద్దురా. ఏ మేము రావురా, ఏ మేము
ఇద్దరు పదండి.
మేము రాము.
రాపా.
టైం ఇగో టైం అవుతుంది కరెక్ట్గా.
ఏ
పెళ్లి కొడుకుని చూడు, పెళ్లి కొడుకుని ఊరేగింపుకే
ఏ నువ్వు కర్రదురా
ఎవరో తీసుకెళ్ళు, ఎవరో తీసుకెళ్ళు.
ఊరేగిప్ప, నువ్వు ఎవరన్నా తెచ్చుకో, ఏమన్నా తెచ్చుకొని ఊరేగిప్పుతా.
తెచ్చుకోండి కాదు బాబాయ్. ఇగో డ్రెస్ కోడ్ కూడా ఉంది, చెప్పేది
ఒరే బాబాయ్ లేదు గేబాయ్ లేదు పోరా సావి, మమ్మల్ని ఎందుకు ఏడిపెత్తా పోరా, ఉంటే ఉందా పోరా,
డ్రెస్ కోడ్ కూడా ఉంది.
డ్రెస్ ఉంటే ఎవరికైనా ఎవరికైనా డ్రెస్
మాకెందుకురా, ఎవరికన్నా ఇచ్చుకో.
నేను చెప్పేది యువతం కాదా, మీ ముగ్గురు వేసుకొని వాళ్ళ సెట్ అయిపోతారు ఇద్దరు.
ఉంటే మేము రావా.
మాకు అవసరం లేదురా, మేము రాం పోరా. రే మమ్మల్ని ఎందుకు ఇసుకిస్తారు? ఎల్రా యాదవ యాదవన్నారు యాదవ సన్నాసి పోరా.
గుడ్లు
రే మమ్మల్ని ఎందుకు ఇసుకిస్తారు? ఎల్రా యాదవ యాదవన్నారు యాదవ సన్నాసి.
గుడ్లు కోసం బ్యాండ్ మేళ రమ్మంటుంది.
ఎవరు నువ్వు? అరే
గుడ్ల కోసం ఒక బ్యాండ్
గొడ్లు
ఈ బ్యాండ్
మేళ మేము రాము.
కొంచెంసేపు కాపిస్తా నేను
ఎవరు మీకు మా గుడ్డు కాసేదిరా, ఇప్పుడు కాయాల్సిన అవసరం లేదురా.
మా గుడ్డు మీరు కాసేది
చెప్పేదంటావా?
ఒరే నువ్వు చెప్పొద్దు పోరా, నీ దండం పెడతా వెళ్ళరా.
చెప్ చెప్పేదేను. ఇగో మీరు కానీ దీంట్లో వాయించారనుకో ఇక ప్రతి పెళ్ళికి మీరే వస్తారు.
మేము రాము. మా పిల్లలు తేవద్దు,
మేము అసలు మాకు అవసరం లేదు పోరా.
నీ అర్థం కావట్లేదు.
ఒరే అర్థమయ్యేది, ఒరే మాకు మాకు పదివేలు ఇరవై వేలు ఇచ్చినా మేము రామురా పోరా.
ఇగో నీకు ఎక్స్పీరియన్స్ వచ్చిందని పదివేలు ఇస్తారు బ్యాండ్కి. ఇగో చెప్పేది ముర్రకాసు ఎట్టు కొడతామేగా, ఎట్టు కొడతామేగా.
పెట్టినా ఎట్టు కొట్టినా మేము రాం పోరా,
నువ్వు కంజీలు తీసుకో. నువ్వు
మేము రాము.
మేము రాం పోరా. ఒరే లంపిడి కొరకు నరుకుతాను నేను, లంపిడి కొరకు ఏంద్ర నువ్వు తేపకో వేసి వేసుకొచ్చి మమ్మల్ని అయ్యా ఈ ఆమె ఎట్లా ఆమె ఏం చేస్తావు ఏంద్రా నువ్వు వేషాలు వేసుకుంటా?
ఏం చేయమన్నా నిన్ను? ఏం నేను ఏం చేయమన్నాను పెద్దోడా?
ఏం చేయమంటా?
ఏ మేము మా
మురకాసు కంజీర్లు వాయలేరా?
మా చేత మా చేత కాదు, మా చేత కాదు.
చేతావా చేతావా
ఇట్ట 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 చేత కదా నీకా?
మేము ఆమిచ్చామా? మేము ఆమిచ్చామా?
కాదు, బుర్రకాసులు టనలేవు నువ్వు.
అరే మీ ఒరే మీ గొడ్డు కాసుకున్నాడు మాకు అవసరం ఉంటారు ఇవన్నీ. ఒరే మీ గొడ్డు కాసుకున్నాడు మాకు అవసరం ఉంటారు ఇవన్నీ. ఏం పనిరా?
ఈ కుందేలు మేపేవాడికి
అరే
ఏం చేత
అర్థమవుతుందో చెప్పేదే.
అప్పుడు కొడుకు నిన్ను పడగొడతాను. యాదవ నాయాల కాకులు కాసుకునే నాయాలు లేకుండా రేడా ఇది కా కాకులు పట్టేవాళ్ళు లేకుండా ఆ నక్కలు ఆ నక్కలు పిస్తోలు బొత్తోళ్ళు అంతా చూసా వాడికి లాగా తెరుతున్నావు.
నేనా నేనా నేను నేను ఆ పందికొక్కులు అమ్మేవాళ్ళ ఉన్నా నువ్వు.
రేసాలు వేసుకుంటా
నేను మర్యాద చెప్పేది నేను,
చెప్పేది నువ్వు
యాదవన్నారు యాదవ.
మీ ఇద్దరు
మర్యాద
ఏంద్రా
చెప్పేది చెప్పేది
ఏం
నువ్వు చెప్పేది?
చెప్పేది నేను
మర్యాద?
పోరా రే రేయ్ పోరా.
చెప్పేది నేను. ఇప్పుడు ఆరు వేలు ఇస్తాం గంటకి, గంటకు ఆరు వేల బాబాయ్.
ఏంద్ర నువ్వు చెప్పేది? యాదవన్నారు యాదవ. ఏంద్ర నువ్వు చెప్పేది? మాకు వద్దురా ఆరు వేలు ఏడు వేలు వద్దురా మాకు వద్దురా.
మాకు వద్దా ఆరు వేలు?
మమ్మల్ని ఎందుకు
అసలు ఈయనకి అర్థం
ఏ
తింటావురా?
అవుతుందా? ఈ చుంచు
అర్థమైంది
ఒరే పోరా.
మామూలు చెబుతుంటే
అర్థమైంది అర్థమైంది.
రే ఏంద్రా నేను రానురా.
నువ్వు మర్యాద పా పాయ్ వెళ్దాం పా. ఇగో మీ ఇద్దరు నుంచో డ్రెస్ వేసుకొని చాలు, డ్రెస్ వేసుకుని క్యాప్
నేను మాకు డ్రెస్ వద్దురా,
మేము డ్రెస్
పెట్టుకోండి.
మా డ్రెస్ వద్దు.
మేము డ్రెస్ చేసుకోము వేసుకో మేము
వేసుకో వేసుకోపో.
పెళ్ళి డ్రెస్ కాదయ్యా, ఆడికొచ్చి మురకాసులు అయితమే.
పెళ్లి డ్రెస్ కాదు, ఏదైనా మేము ఏదైనా వేసుకో, మేము మేము వేసుకో
ఈడు మూర్ఖాసులో ఎందుకు కరకాసులో ఎందుకు పోరా?
ఏ ఏ అది మాట మాట ఆగు.
రే పోరా.
నీకు చెప్పేది ఏంది?
ఏ ఏంద్రా ఏం మూర్ఖాసులు మేము వచ్చేదా?
పెళ్ళి అయిపోయిందని చదువుతున్నా.
ఆ పెళ్ళి తావనే మాకేం తావనే?
డ్రోన్లు గీన్లు లక్షలు పెట్టి పెళ్లి చేసుకుంటున్నారు.
చేసుకొని చేసుకుని మాకేందట?
ఆ లక్షలు పెట్టి చేసుకుంటే మమ్మల్ని ఏం చేయమంటావురా?
మీరు ఎట్టున్నారు
ఎట్టనా
ఎట్టున్నావురా?
ఎట్టున్నారు?
ఎట్టనా
ఎట్టున్నా
మురకాసులు ఇచ్చేవాళ్ళ లేరా? ఎట్టున్నారు
ఎట్టనా
ఎట్టున్నావురా?
ఎట్టున్నారు?
ఎట్టనా
ఎట్టున్నా మేము అట్టా
మురకాసులు ఇచ్చేవాళ్ళ లేరా?
మేము
ఉన్నావురా, అట్టా ఉన్నాం మేము రామురా, మేము రాము, మాకు అవసరం లేదు.
రావా యాడికి అసలు బరిగొడ్లు దూరేసి మరి నువ్వు బరి
రేయ్ రేయ్ రే ఏంద్ర బరిగొడ్డు తోలేదా?
ఏడ తోలమంటావు
ఏంది
బరిగొడ్డు
ఏడ తోలమంటావు
మా
తోలేదేంది?
వాళ్ళు?
ఏయ్ ఏయ్ పడగొడతా లాంపిడి కొడకేమనుకున్నావు?
పంచాయతీలో వాళ్ళు తాగి పడి
బరిగొడ్డు తోలు, ఐదు తోలు, నీ మాట వింటే బరిగొడ్డు ఉంచుతావేంది? లేకపోతే తోలు తోలమంటావా?
కాదు, పంచాయతీలో మరి పెళ్ళి అయిపోయింది, నీ బాధ్యత కాదా?
నాకేం బాధ్యత?
ఏం బాధ్యత ఏంది?
నాకేం బాధ్యత?
మర్యాదగా పదండి పా. నేను చెప్పా
ఏడకి ఏడకి వచ్చేది?
ఏందో
ఇద్దరు తీసుకొస్తానని
మేము
ఏడకడ వచ్చేదా?
చెప్పా,
రాము, ఎవరు తీసుకెళ్ళు,
ఏడకడ వచ్చేదా?
మీరిద్దరు కట్టు.
ఏడకు వచ్చేది?
ఎవరు తీసుకెళ్ళు.
ఏ
రోజు రోజు పళ్ళు
ఏడకు వచ్చేదా?
సరే
ఏడకు వచ్చేది?
వేసుకుంటున్నా
పని చేయండి, ఒక క్వార్టర్ వేసుకోండి,
ఏంద్రా ఏ కోట కాదు మాకు అసలు ఏమొద్దురా.
మా కోట వద్దు, ఆరు కోట వద్దు మాకు
క్వార్టర్ వేసి తాగండి.
ఏ పోరా మాకేమొద్దు పోరా.
గో ఊపటం ఎట్టా
ఏది నువ్వు పోయి
ఎట్టా ఎట్టా
ఇట్రా నేను చూపిస్తారా?
ఎవరు తీసుకెళ్ళి పో.
ఊపేది ఇట్టా?
నీవు కంజీలు తీసుకో, నువ్వు మురకాసులు తీసుకో.
మాకే వద్దులే.
మాకు అవసరం లేదు పోరా. నువ్వు యాదవ యాదవ వేసాలు వేసుకుంటా.
ఏ ఏ నీకేం చదువుతున్నా నేను?
ఏ ఏంది నువ్వు చెప్పేది?
పందులు పట్టేవాడా?
పోరా పోరా.
అడుగులో పందులు కొనేవాడా?
అరే పోరా, ఎలుకలు బట్టే యాదవ సన్నాసి నాయాల ఎవరు రాసుకెళ్ళి ముండా కొడక ఇద్దరు దొంగలు అంపిడి కొడక
నీ ఎన్ని వద్దు. ఇగో నువ్వు పద పా, నువ్వు పా పదంపా.
ఏడికి ఆడలేదు.
ఏడకడ వచ్చేదా?
అరే
ఏంద్ర చేయత్రమేంద్ర?
ఏ ఎలా ఉంటావు?
ఏంద్ర చేయత్తావేంద్ర? మనిషి మీద మనిషి మీద చేయత్తావేంద్ర?
చెప్పేదేను
ఏంద్ర చేయత్రమేంద్ర?
ఏ ఎలా ఉంటావు?
ఏంద్ర చేయత్తావేంద్ర? మనిషి మీద మనిషి మీద చేయత్తావేంద్ర?
చెప్పేదేను డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు కాంట్రాక్ట్ పోతుంది.
ఏంద్ర
పోనీ మాకెందుకో మాకెందుకో
పోనీరా, మాకు పో, నీకు పోతే మాకేంద్రా?
సరే పని చేయండి, డ్రెస్ చేసుకుని కూర్చోండి, మీరు వాయొద్దు,
మాకు డ్రెస్ అసలు మేము
మేము కూకోం అసలు మేము
చేతిలో ఇన్స్ట్రుమెంట్ పెట్టుకోండి.
కూకోరా, మేము రాము, మేము కూకోము రాము, మాకు సంబంధం లేదు నీ ఇష్టం.
వేసుకోవా?
నీకేం కావాలి? పెళ్ళిలో భోజనం పెట్టిస్తా నేను.
మా పెళ్ళిలో భోజనం, మా ఇళ్ళ కాడ ఉందో భోజనం అన్నీ ఉన్నాయి, మేము ఎక్కువ తినేవాళ్ళు. పోరా నువ్వు తినేది.
నేను చెప్పి మాట చెప్తాను మాట చెప్తాను నేను చెప్పి ఒకసారికి వచ్చారనుకో, ఈ ఈసారి మంచి మంచి పెళ్ళిళ్ళు చెబుతా మీకు.
ఏ నీ మాట వద్దు, నువ్వేమొద్దు పోరా. ఒరేయ్ రేయ్ నీ పెళ్ళిళ్ళు వద్దు నాకు, నీ దినా వద్దు, నీ పిండా కొట్టొద్దు పోరా.
పెళ్ళొద్దు మాకు, వద్దు, మేము అసలు రావు.
పిండా కొట్ట.
ఏయ్ పసిరెడ్డి తీసుకురామంటున్నాడు నిన్ను.
ఏ ఎవడాడా? ఎవడో పసిరించేవాడు? ఎవడాడా ఆ పసిరించేవాడు? నువ్వు ఓడురా.
మీ ఎంతమంది కావాలి? ఏయ్ పసిరెడ్డి తీసుకురామంటున్నాడు నిన్ను.
ఏ ఎవడాడా? ఎవడో పసిరించేవాడు? ఎవడాడా ఆ పసిరించేవాడు? నువ్వు ఓడురా.
మీ ఎంతమంది కావాలి చెప్పండి, మీకు ఎన్ని ఫుల్లు కావాలి?
మాకేవద్దు, మాకొద్దు ఫుల్.
మాకు అవసరం లేదు పోరా. ఎవరో పసిరించేవాడు తీసుకొచ్చుకోపో, చూద్దాం పో.
ఏయ్ పెండకోళ్ళు అమ్మేవాడా?
ఏ ఏ అరే పోరా, తిన్నా కొడు తినే రకం అన్నారా? పిండా కోళ్ళు తిని అమ్ముకు దెంగి తినే రకమా?
నువ్వు వెళ్ళు, నువ్వు
పోరా.
ఏడికి
నువ్వు లేవంటరా,
కాదు, ఆ
నువ్వు
నువ్వు అరే బుర్ర బుక్కలోడా సన్నాసోడా, అరే బుర్ర బుక్కలోడా, ఎడ పందులు కాసుకునే రకం ఈడ, పందులు కాసుకునే రకం.
మామూలు బట్ట అమ్మేవాళ్ళు లాగా ఉండవు చైనా నువ్వు. మీరు కాదు బరిగొడ్లు చూడు, మీరు నా మాట ఉండాలండి.
ఏం చేస్తా?
మీరు పంచాయతీలు తిరుగుతారు మీరా?
ఏ చెయ్యిరిగిద్ది లాంబిడి కూడా చెయ్యిరిగిద్ది అనుకున్నావు. ఏం చేస్తా? నీ పంచాయతీ ఏం చేస్తా?
తెల్ల గుడ్లు పంచి కండం ఇచ్చి మంచిగా
నీ పసింటి ఏం చేస్తాడు?
మాకేమొద్దు,
నీకు జాబ్ ఇప్పిస్తున్నా నేను.
ఎవడు కావాలరా? ఎవడు కావాలరా?
మాకు గుడ్డలు చాలు.
ఎవడు కావాలి?
కాదు ఏం జాబ్ అనుకున్నా ఇది?
ఎవడు కావాలరా యాదవా?
మురకాసులు అమ్మడం ఏందనుకున్నా?
ఏంటంట
పెళ్ళి కమ్మ ఊపుకోవడమే.
మాకు అవసరమా?
ఊపుకోవడం ఊపు పోయి
ఏ మాకు అవసరమా? నీ చెప్పే మూడు కోసం మేము ఆమెస్తామని నీ చెప్పే మాకు అవసరమా?
ఏడేళ్ళు వస్తాయి ఒక రోజులు నీకు? ఏ ఏ పని చేస్తే ఆగు, ఒక్క పనికి ఏడేళ్ళు వస్తాయా?
ఏడేళ్ళు అవసరమా? ఏడేళ్ళు అవసరం మాకు? మేము చెప్పామా? మాకు అవసరం లేదు.
వస్తాయా నీకు?
మాకు రూపాయి ఇచ్చిన చాలు.
సరే మన ఇగో మన పంచాయతీ జరిగే పెళ్ళికి మేము వస్తా.
ఏ మా రావు ఒక్క రూపాయి ఇచ్చినా మా చాలు, మీ గుడ్డు మీద కుట్టం చాలు రా ఎదవా.
మేము రాము, మేము రాము రాము. అది
అసలు ఈ గొడ్లు తరిమేస్తే బయటికి ఆగు.
రే రే గొంతు కాడికి లంపిడి కొడుకు కాలు కాలు రెండు ఇరిగిపోతాయి అనుకున్నా, మర్యాద కూడా తెలు ఏమనుకున్నావు? రే రక్తం చూస్తా నువ్వు.
ఇప్పుడు వాళ్ళు కానీ డబ్బులు కానీ ఎగ్గొట్టారు చదువుతున్నా మీ
ఏం చేస్తారా?
ఎక్కడ ఏం చేస్తా ఏం
ఇద్దరికి
ఎగ్గొడితే చూసుకుందా పో.
చేస్తా ఎవరు
బర్రెని తీసుకెళ్ళి ఇంటికాడ కట్టేస్తా ఇద్దరు బర్రి.
ఏం చేస్తా?
మగర్రా మగర్రా
బరిగొడ్డ కట్టాయి కట్టాయి కట్టాయి.
పెళ్ళి చెప్పేది నేను, పెళ్లి కూతుర్ని ఆడ తీసుకెళ్తా దాకా రండి ఊరేగింపు.
ఏంది నువ్వు చెప్పేదా?
మేము రావచ్చా?
పెళ్ళి కూతురు కాదురా, ఎవరు తీసుకెళ్ళా మీ దిక్కుంటా అక్కడ చెప్పుకో.
పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు కాదు.
పసిరిని కదా బాబు చెప్పుకో బో.
ఇప్పుడు కాదు కాదు ఇది ఏం మంచిదేగా?
ఏం మంచిది? మాకు మంచిది కాదు.
బుర్రకాసులు అయితే అంటే ఏమనుకుంటున్నా?
మేము రామురా, మేము రాము.
కంజూరులో ఆయిల్ లేవు నువ్వా?
మేమేమైనా బజార్లో కూలి తినేవాళ్ళు కాదు, అటు తిరిగేవాళ్ళు కాదు, గాలి తిరిగేవాళ్ళు కాదు, నీకులాగా ఆడో డబ్బు తెంగేవాళ్ళు కాదు, ఏడే డబ్బులు తెంగేవాళ్ళు కాదు, నీకులాగా లుచ్చా పనులు చేసే రకాలం కదరా మేము. ఏదవనా రేదవా, నీకులాగా లుచ్చా పనులు చేసే రకాలం కదరా మేము.
ఇగో
ఏదవనా రేదవా.
ఇగో ఇప్పుడు నువ్వు వస్తున్నావా రావట్లేదా?
రావురా, రావు
మేము రాము రాము వస్తానండి.
రావా?
రావు రావు.
నువ్వు కానీ రాకపోతే చూడు పంచాయతీలు ఖచ్చితంగా గుండు కొట్టించి
ఏ ఏం చేస్తావు
ఎవరు నువ్వా?
తిప్పుతానన్నారు.
నువ్వా? గుండా
నువ్వు నువ్వు
పంచాయతీలో పసి ఇగో పసిరింటి
నీ కొట్టే చూడు, నీ కొట్టే చూడు గిండు గుండు. ఏయ్ నీ కొట్టే చూసుకో గుండు. నిన్ను మేసాతో కూడా తీపిస్తా, నిన్ను ఊరేగిస్తా, బొట్లు పెట్టి సున్నం పెట్టు.
ఎట్టున్నాడు ఎట్టున్నాడు చెప్పు.
ఎట్టున్నాడా?
ఆ
ఎట్టున్నారా
ఎట్టున్నాడు? నువ్వు ఎట్టున్నా?
మొయిషాప్ మొహం లాగా ఉన్నాడు.
ఎట్టున్నారా రే?
నువ్వు ఎట్టున్నా?
అరే పందికొక్క మొహోడా ఎట్టుంటావురా?
కాదు కాలంలో మురిగిపోయిన మొయిషాపులు అమ్మేవాళ్ళు లాగా ఉండవు.
ఎట్టుంటావు నీకెందుకురా? అరే పందికొక్క మొహోడా, ఎరుకులు పట్టేవాడా, పోరా యాదవా.
నే నేనా నువ్వు అసలు వద్దు పో, నువ్వు బా పెద్దనా, నువ్వు ఆయనతో నీకు అనవసరం.
ఎడకి ఎడకలేదు
ఏ రాదురా, ఏయ్
నీకు పన్నెండేళ్ళు ఇప్పిస్తా నేను.
ఎడకలేదు.
ఎవడురా? ఏయ్ పన్నెండేళ్ళు కాదు పది పైసలు కూడా రావరా మేము.
మగదు మగదు.
ఏ అమ్మాయి జాగ్రత్తరా నీ మాటలు, ఏయ్ జాగ్రత్తరా నీ మాటలు.
అమ్మాయిని రైలు పొలాల్లో సమోసాలు అమ్మేవాళ్ళు లాగా నువ్వు చదువుతుంటే నే నేనా నే నేనా నేనా సరే మీరు బరిగొడ్లు ఎట్ట మేపుతారు నేను చూస్తా.
ఏయ్ నువ్వురా నువ్వురా గుగ్గుళ్ళు అమ్మేవాళ్ళగా ఉండవు, కాయలు అమ్మేవాళ్ళగా ఉండవురా యాదవా. రైలు ఏయ్ బరిగొడ్లు కాడకు రావద్దు.
ఆగు నువ్వు ఆగు, ఆ చెప్పేది నువ్వు మర్యాద రండి.
ఏయ్ ఏయ్ బరిగొడ్లు కాడకు రావద్దు.
నేను పిల్లల్ని తీసుకొచ్చి కాపిస్తాను బరిగొడ్లు, నేను కాపిస్తా.
నేను రాము, మేము రామురా. ఏ నేను రాను పో,
రావంటే కాపుతా
పెళ్ళి అయిపోతే
రామంటట్లేదురా. ఏ ఆగిపోతే ఆగిపోనీరా, ఆగి పెళ్ళి ఆగిపోతే నాకేం రా?
ఏయ్
ఆడోడు పెళ్ళితో నాకేం పని, నీతో నాకేం పని రా?
పెళ్ళి దేవుడే కాదు పసిరి కొడుకు ఊర్లో.
ఏ పసిరింట్లేదు గిసిలేదు కొత్త మీద ఎగరా. ఏ పసింట్రా? ఏ పసిరింట్లేదు గిసిలేదు కొత్త మీద ఎగరా. ఏ పసింట్రా? మాకేం
ఇక నువ్వు ఇంటికి దీపాలు లైట్లు ఇది లైట్లు అన్ని తీపించుకుంటావు నువ్వా?
ఎవడు ఆడు సొమ్మే, ఆడు సొమ్మే ఆడు సొమ్ము వేస్తున్నారా?
రేషన్ వచ్చింది నీకు అసలు? ఆగు, నీకు రేషన్ వచ్చిందా రేపు నుంచి? ఆగు, నువ్వు అయిపోయావు అయిపోయావు.
ఆడు సొమ్ము ఆడు సొమ్ము వేస్తున్నావా?
రేపు రేషన్ వచ్చింది నీకా?
ఆడు సొమ్మ ఆడు సొమ్మ బారా నీ ఇష్టమని
ఎవడు సొమ్ము అసలు నీకు లేదే? కానీ ఆధార్ కార్డు పంచ
మేము రాము మేము రాము
చెప్పుకోరా రా.
ఏ ఏది
మేము రామంటే
ఏం చేస్తాడు చూద్దాం.
మిమ్మల్ని బహిష్కరణ చెప్పేస్తా,
నువ్వా
ఏ
ఊర్లో పెళ్ళిళ్ళకి
నువ్వా
బహిష్కారం చేస్తే నేను బరితో పడుతావు రా.
రాకుండా చేస్తా.
రే బహిష్కారం చేస్తే బరితో పడుతా ఆంబిడి కొడుకు అనుకున్నావు యాదవ లంచా కొడక.
ఏ కాదు ఊర్లో పెళ్ళిళ్ళకి వస్తారా మీరా?
ఏంటంటే నీ పెళ్ళా?
మేము రాము.
నీ పెళ్ళికి మేము వస్తున్నావా?
అసలు ఎవడు పెళ్ళికి రాని కూడా చేస్తాం పంచాయతీలు అసలు మీరు లేరక?
ఏ ఎవరు నువ్వు నువ్వు చేస్తే మేమేనేదిరా, నువ్వు చేస్తే మేమేనేదిరా.
పంచాయతీలు వెళ్ళైపోతే అప్పుడు అడుగు.
ఏ లేచినప్పుడు
నువ్వా
డెబ్బై ఐదు రూపాయలు
చూద్దాం పోరా, ఏ లేచినప్పుడు చూద్దాం పో. ఏ పో, ఏం చేస్తా
డెబ్బై వేల ఐదు డెబ్బై ఐదు వేలు పోతాయి.
పోనీ మాకు
పోనీరా.
కాసులు
డెబ్బై ఏళ్ళు కదా లక్ష పోనీ మాకేవరా మాకెవరు నీకు పోతా?
ఇప్పుడు నీకేందంటే సిగ్గా?
సిగ్గు
ఎందుకు సిగ్గు? ఎందుకు సిగ్గు నీకు? ఎందుకు చెప్పు?
ఇలాంటి ఏదో పనులు మేము చేయం చేయం. ఎలాంటి
అట్ట కాదు, నువ్వు అట్టగే ఉండవు మూర్ఖాసులు ఇచ్చేవాళ్ళగే.
తక్కువ కూడా పోరా నువ్వు యాదవన్నారు మొహం కూడా.
ఏంది?
ఏంద్రా మూర్ఖాసులు
కాదు, ఆయన కంజీలు ఇప్పిస్తా.
ఎవరికి అవసరం లేదు.
నేను చెప్పేది నా మాట ఇదిగో వచ్చాను సాయంత్రం ఎన్ని ఫుల్ కావాలి?
ఏ, మాకు ఏ, పోరా. మాకొద్దురా, ఎన్ని పుల్లులు పుల్లులొద్దు మేకలొద్దు, పోరా పోరా సన్నాసి.
పుల్లు వద్దు, వద్దు.
నీకేమైంది వస్తాగే?
ఏ, మేము రామరా.
పెళ్ళి అయిపోతుంది అక్కడ.
ఏ, పోరా. ఏంద్రా నువ్వు చెప్తే మేము వినేది ఏంది?
నువ్వు పో, నువ్వురా, నువ్వు పో, నువ్వు పో. ఇగో.
ఏంద్రా ఏంద్రా ఏంది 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 ఆయన లెక్కలు
ఏంది? ఏంది? నేనేమన్నాను? మంచి డ్రెస్ ఇస్తారుగా, ఈ డ్రెస్ మీకే, మీకు ఇచ్చేస్తారు కొత్త.
మాకొద్దు పోరా, నీ డ్రెస్ వాడుకోవాలా?
మాకు ఒకటి చాలు.
ఈ కుక్కల డ్రెస్ వాడుకోవాలా?
చెప్పేది విను.
నీ డ్రెస్ ఏ, పోరా.
ఆ తాగి పడిపోయి చూసావా? వాళ్ళ డ్రెస్ మీకు ఇప్పిస్తా.
పడిపోయి
ఏయ్! బయట అసలు నువ్వు అటు కాదు.
ఏయ్, బర్రె కాడికి వెళ్ళకు.
నువ్వు అటు కాదు, ఆగు. నువ్వు నువ్వు తోలని చెప్పానా?
ఏ, బరిగొడ్డు కాడ రావద్దు. అసలు నువ్వు బరిగొడ్డు ఏయ్, నీ మాట రైలు స్టేషన్ బఠానీలు అమ్మే రకం ఇదా?
కాదు చెప్పేది నా మాట విను. బరిగొడ్డు తోలేసేయండి, బరిగొడ్డు బయట తోలు. నేనా? మీ ఇద్దరు అట్టున్నారు.
ఏయ్, రైలు స్టేషన్ అప్పుడు బఠానీ స్టేషన్ లో బఠానీలు అమ్ముకు దెంగిర్రు.
నువ్వు? నువ్వు?
ఆ, రైలు స్టేషన్ అంటే ఇనుములు ఎరిగి దెంగిర్రు రకం.
నువ్వు గుగ్గిలు అమ్మేవాళ్ళలాగా ఉండవు.
అరే ఇనుములు అమ్ముకు దెంగే రకం ఇదా?
ఆ, రైల్లో. మాటలు నాకు వద్దు. పంచాయతీలో తీసుకురామన్నారు.
మేము రామంటే.
ఆ?
మేము రాం.
బరిగొడ్లు మేపేలు తీసుకురామన్నారు పంచాయతీలో. మీ ఇద్దరు సెట్ అవుతారు.
మేము రాము.
కంజూర్లు మురకాజులు అమ్మేతాయి వాయులేవా?
మేము రాం. మేము రాం.
పెళ్ళి అయిపోయింది, టైం అయింది రండి.
ఏ, మేము రావురా. ఒరే మేము రాము పో. ఏం చేస్తారా నీ వల్ల ఏమైందిరా పోరా పాకి బండి దోలే రకమా.
ఏయ్ ఏయ్ ఉల్లిపాయలు అమ్మేవాడా?
పోరా, పాకి నాయలా.
రోడ్లు ఎమ్మట పడేసిన ఉల్లిపాయలు అమ్మేవాడు, ఉల్లిపాయలు అమ్మేవాడా? రోడ్లు ఎమ్మట పడేసిన ఉల్లిపాయలు అమ్మేవాడు.
రోడ్లు అమ్మి కాకులు పెట్టే రకమా. ఏం చేస్తారు నీ వల్ల అయితే చూసుకో.
సరే వెళ్ళు, నీ ఎవరు తెలుసు అవుతా.
రారా.
వెళ్ళు.
ఓయ్.
బరిగొడ్లు సాయంత్రం ఎడ దూరం కొత్త నేను చూస్తాను.